ఇంత ఉత్సాహపడిపోతున్నాడు భరతుడు అన్ని సిద్ధం చేసుకున్నాడు చాలా ఆశ పెట్టుకున్నాడు ఆ శత్రుఘ్నుడితో సహా అందరూ కూడా అక్కడి నుంచి బయలుదేరి రాముడు కోసం వెళుతూ ఉన్నారు రాముడు ఏ మార్గంలో వెళ్ళాడు ఆ మార్గంలోనే బయలుదేరుతున్నారు సుమంతుడు చెప్పిన ప్రకారంగా అప్పటికి రాములు వారు ఎక్కడున్నారు చిత్రకూటం వద్ద ఉన్నారు అక్కడ చక్కని కుటీరం నిర్మాణం చేసి వాస్తు పూజ చేసి ప్రవేశించారు అని వర్ణిస్తున్నారు చిత్రకూటంలో ఉన్న రామచంద్రమూర్తి వద్దకు వెళ్లాలి అని నిశ్చయించుకున్న వాడే బయలుదేరాడు వెళుతూ ఉన్నప్పుడు త్రోబలో అందరూ కూడా భరతుని కీర్తిస్తున్నారు మనం ఏదో అనుకున్నాం భరతుడి విషయంలో పొరపాటు పడ్డాం భరతుడు మహోన్నతమైన వ్యక్తి తన చేతికి వచ్చినటువంటి రాజ్యాన్ని కూడాను అలా విడిచిపెట్టి రాముడే కావాలని వెళుతున్నాడు అందుకే భరతుడు లాంటి సోదరుడు దొరకడం మహాకష్టం లాంటి భక్తుడు దొరకడం మహాకష్టం వెళుతున్నప్పుడు భరతుడు మాటి మాటిగా అనుకుంటున్నది ఏమిటంటే రామమూర్తిని చూడాలి చూడాలి ఎన్నళ్లైంది చూసి పైగా ఇప్పుడు చూడాలనే తపన మరింత పెరిగిపోతుంది దానికి ఆ దివ్య శృంగార మూర్తిని ఎప్పుడు చూస్తామో కదా అని తపన భరతుడితో సహా బయలుదేరిన అయోధ్యవాసులు ఉన్నది అన్నారు రామచంద్రమూర్తిని చూస్తే చాలు ఆయన మనల్ని చూస్తాడు ఆ చూపు మన వైపు ప్రసరిస్తే మన దుఃఖాలు పోతాయి ఈ మాట అంతా కూడాను ఒక భక్తి శాస్త్రం చెప్తున్నాడు చెప్తున్నాడు భగవంతుడి చూపు మన వైపు ప్రసరిస్తే మన దుఃఖాలు పోతాయి అంతవరకు దుఃఖాలు పోవు భగవంతుడి చూపు అంటే కృప ఆయన కరుణ మన వైపు ప్రసరిస్తే దుఃఖాలు పోతాయి మొత్తం భూమి అంతా చీకటి అలముకున్నా సూర్యోదయంతో చీకటి ఎలా పోతుందో ప్రపంచమంతా శోకం అలముకున్నా రామచంద్రమూర్తి దయ్యతో శోకం పోతుంది ఎంత రమ్యమైన ఉపమానం చెప్పారు ఇక్కడ ఆ ప్రముఖులందరూ కూడా రాముల గురించే మాట్లాడుకుంటూ ఉత్సాహంగా బయలుదేరుతూ ఆ గంగ తీరానికి చేరుకున్నారు శృంగిబేరపురంలో ఎక్కడ రామచంద్రమూర్తి గార చెట్టు అంటే ఇంగుది వృక్షం మూలంలో ఉన్నారు అక్కడికి వెళ్ళారు వీళ్ళందరూ శృంగిబేరపురం అంటే నేను చెప్పుకున్న బోయపల్లె అక్కడ ఉన్నవారు ఎవరు గుహుడు శృంగిబేరపురం అనేటువంటి ఆ బోయపల్లికి ఆయన ప్రభువు బోయలందరికీ ఆయన భరతుడు ఇంత పరివారంతో రావడాన్ని చూసి ఆశ్చర్యపోయాడు ఎందుకు వచ్చుంటాడు భరతుడు మనం చాలా అప్రమత్తంగా ఉండాలి సుమా కాని లోపల శంకించాడు భరతుణ్ణి ఆ శంక బయటి కనబడినివ్వకుండా గుహుడు తన యొక్క పరివారంతో భరతుని వద్దకు వచ్చి ముందు నమస్కారం చేసి చాలా సంతోషం మీరు రావడం మీరు ఎందువల్ల ఇటు వస్తున్నారు రాముణ్ణి చూడడానికి బయలుదేరేం అన్నాడు భరతుడు రాముణ్ణి చూడ్డానికి బయలుదేరితే ఇంత సైన్యం అవసరమా అన్నాడు ఇక్కడ ఎందుకంటే గుహుడికి కలిగిన సంఖ్య ఏమిటంటే ఇంత సైన్యంతో భరతుడు బయలుదేరాడంటే రెండు కారణాలు అయి ఉంటాయి ఒకటి రామునికి చెందిన వారం గనక రామునికి మిత్రులం కనుక మనల్ని బంధించి రాముని లక్ష్మణుని సంహరించి అయోధ్యని ఏకంగా నిష్కంఠకంగా ఏలుకుందాం అనే ఉద్దేశంతో బయలుదేరేడేమో శత్రుశేషం మిగల్చకూడదని అందుకు బయలుదేరి ఉంటాడు భరతుడిని శంకించాడు గుహుడు చూస్తుడు గమనించాడు అయినా మంచి మేధావి ఆ ప్రశ్నలో అతడి శంకను పోల్చి వెంట నమస్కారం చేసి నేను కేవలం రామదర్శనానికి వెళ్తున్నానయ్యా నా వల్ల జరిగిన పొరపాటు మా అమ్మ చేసినటువంటి ఆ తప్పు ఫలితం నేను అనుభవిస్తున్నాను రామచంద్రమూర్తిని తిరిగి తీసుకువచ్చి అయోధ్యని ఏలమని చెప్పడానికే బయలుదేరుతున్నాను అనగానే అని కళ్ళల్లో కనబడే నిష్కపటమైనటువంటి కాంతిని చూసి వెంటనే గుహుడు అర్థం చేసుకుని భరతుడిని సంతోషించి మంచి పని చేస్తున్నాం రాములు వారు అడవులు పాలవడం మేమే తట్టుకోలేకపోతున్నాం నాకు ప్రాణం కంటే ప్రీతముడైన రామచంద్రమూర్తి అరణ్యాలు గల వెళ్లడం నేను తట్టుకోలేకపోతున్నాను అని వారందరికీ కూడా చక్కని ఆతిథ్యం ఇచ్చాడు మరుసటి రోజు ఉదయాన్నే నిద్రిస్తున్న శత్రుఘ్ణి లేపాడు భరతుడు ఈ లోపల గుహుడితో మాట అంటున్నాడు రామచంద్రమూర్తి నీ పురంలోకి రాలేదని చెప్తున్నావు మరి ఆ రాత్రి ఎక్కడున్నాడు రాముడు విశ్రాంతి తీసుకోలేదా అంటే రాముడు సీతమ్మ ఇక్కడ శయనించారు వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ గడ్డి అదిని అలాగే ఉంచాను వాళ్ళు గుర్తుగా చూడు అక్కడ అని చెప్పగానే ఒక్కసారి అక్కడికి వెళ్ళి ఆ పక్కని తడిమి మూర్ఛితురేపాడు భరతుడు తర్వాత తేరుకులు లేచి భోరుమని ఏడ్చి పరమ పాపాత్ముణ్ణి దౌర్భాగ్యవంతుణ్ణి నా కారణంగా రామచంద్రమూర్తి తన ధర్మపత్నితో కలిసి ఆ మహా సార్వభౌముడు రాజభౌగాలిక యోగ్యమైన సార్వభౌముడు ఇక్కడ ఈ గడ్డి మీద పడుకున్నాడా అంటూ భోరుమని ఎచ్చాడు భరతుడు అతడిలో ఉన్నటువంటి రామభక్తిని చూసి అక్కడున్న వాళ్ళందరి కళ్ళు చెమర్చాయి ఏమైనా అదృష్టవంతుడు ఒక్కడే ఆ రామచంద్రమూర్తిని విడిచిపెట్టకుండా వెళ్లినటువంటి లక్ష్మణ స్వామి ఒక్కడే అదృష్టవంతుడు మనందరం దురదృష్టవంతులం రాముని విడిచి అలా ఉండగలం అని దుఃఖించాడు భరతుడు అక్కడి నుంచి గుహని సహకారంతో గంగని దాటుతున్నారు ప్రయాగకి చేరుకుని అక్కడ భరద్వాజుని ఆశ్రమానికి చేరుకున్నారు భరద్వాజుడు కూడా వాళ్ళందరికీ ఆతిథ్యం ఇస్తూనే భరతుడితో అడుగుతున్నాడు అసలు నువ్వు ఇప్పుడు ఇంత బయలుదేరడానికి ఇది ఇంతమంతో బయలుదేరడంతో నా మనస్సెందుకు కీడు శంకిస్తోంది అసలు ఏ పాపము ఎరుగుని రామచంద్రమూర్తికి ఆయన తమ్ముడైన లక్ష్మణునికి నువ్వు కీడు తలపెట్టడానికి బయలుదేరుతున్నావేమో అని నాకు అనిపిస్తుంది ఎందుకు నీకు ఆ బుద్ధి పుట్టి ఉంటుంది అంటే అకంతకం భోక్తుమ నా రాజ్యం తస్యాను రామునికి చెందిన రాజ్యాన్ని మళ్ళీ వచ్చి ఎలుకోకుండా ముందుగా వాళ్ళు లేకుండా చేయాలని ఉద్దేశంతో బయలుదేరుతున్నావేమో అనగానే భరతని కళ్ళ నుంచి బొట బొటా నీళ్లు రాని హతోస్మి ఒక్కసారి హతోస్మి అయ్యో మరణించినంత బాధ కలుగుతుంది నాకు భగవా మన్యతే మీరు మహాత్ములే ఋషులే మీరు కూడా ఇలాంటివి భావించినట్లయితే నేను బ్రతికి వ్యర్థం సుమ నా విషయంలో మీరు ఇలా సందేహించకండి మా అమ్మ చేసినటువంటి తప్పు ఎంత తీసుకొచ్చింది నన్ను అని అనగానే అక్కడ వశిష్ఠుడు మొదలైన వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళు చెప్తూ ఉన్నారు భరద్వాజంతో భరద్వాజముని భరతుని విషయంలో దోషం ఈసుమంత కూడా లేదు సుమ ఈయన లేని సమయంలో ఈయన మనస్సులో లేనటువంటి మాటను కైకేయి కోరింది అది ఆమె మనస్సు తప్ప భరతుడు మాత్రం నిర్దోషి అని ఎప్పుడైతే చెప్పారో వెంటనే భరద్వాజుడు చాలా సంతోషించి నువ్వు భాగ్యవంతుడవయ్యా రామభక్తి కలిగిన వాడివి తిరిగి రాజ్యాన్ని రామునికి అప్పగిస్తామనేటువంటి ఉద్దేశంతో వచ్చినటువంటి నీ యొక్క సంస్కారం చాలా గొప్పగా ఉన్నది అని చెప్తూ ఉండగా అంటున్నాడు ఇప్పుడు ఇక్కడ నిలబడిందే చూసావా ఈవిడే కైకేయి ఈమె కారణంగానే ఈ పాపాత్మురాలి కారణంగానే ఇంత దుస్థితి అయోధ్యగా ఏర్పడింది ఒక్కొక్కరిని పరిచయం చేస్తున్నాడు ఇదిగో ఆ తల్లి కౌశల్య ఈ తల్లి సుమిత్ర అని భరద్వాజునికి పరిచయం చేస్తూ కైకేయుని పరిచయం చేసినప్పుడు మాత్రం ఇలా చేస్తున్నాడు రాజసార్దూరుడైన రామచంద్రమూర్తి తన తమ్ముడితో కలిసి అడవులకు వెళ్లడానికి కారణం ఈవిడే అనగానే అప్పుడు భరద్వాజుని మాట్లాడుతున్నాడు ప్రత్యువాచ మహాబుద్ధి ఇక్కడ రామాయణంలో రహస్యాల్లో వెళుతున్నాం అందుకే ఏకాగ్రంగా వినాలని చెప్తున్నది ఇందుకే ఇక్కడ భరద్వాజుడు రహస్యాన్ని బయటపెడుతున్నాడు ఓ భరతుడా నువ్వు కైకే ఈయన ఎట్టి పరిస్థితుల్లోని దోషిగా చూడవద్దు ఇందులో ఆమె దోషము లేదు అన్నాడు ఆశ్చర్యపోయారు అందరు ఏదేమిటి ఇలా చెప్తున్నాడు భరద్వాజుడు ఋషి కదా రామాయణం అర్థం చేసుకోవలసినటువంటి కీలకమైన శ్లోకం ఒకటి మన విశ్వామిత్రుడి కథా సందర్భంలో చెప్పుకున్నాం ఏం చెప్పాడు రాముడెవరో నాకు తెలుసు వశిష్ఠునికి తెలుసు తపస్సు ఋషులకు తెలుసు అని చెప్పాడు ఇప్పుడు మాట్లాడుతుంది ఋషి కానీ రాముడు ఎవరో తెలిసిన వాళ్ళు ఇక్కడ నుంచి మనకు కనబడతారు మొత్తం ఆ ఋషుల్లో రాముడు వనవాసానికి బయలుదేరినప్పుడు మొదట కలుసుకున్న ఋషి భరద్వాజ మహర్షి సామాన్యుడు కాదు అందుగా భరద్వాజ మహర్షి చెప్తున్నాడు రాముడు బయలుదేరడము సుఖాల కోసమే జరుగుతున్నది ఏ సుఖం లోక సుఖం లోక క్షేమం కోసం రాముడు అడవులకు బయలుదేరాడు ఎవరికి క్షేమము అంటే దేవతలకు దానవులకు ఋషులకు ధర్మబద్ధంగా జీవించే వారికి హితం కలిగించడానికి రాముడు బయలుదేరారు